హలో అండి, ఈరోజు బాగా వర్షం పడటం వల్ల స్కూల్ లేదని మెసేజ్ పెట్టారు. ఈరోజు నేనేమి చేయనమ్మా, వంట పని వరకు చేస్తాను, మీరు మిగతా పనులు చేయండి అని చెప్పాను. చూడండి మా పిల్లలు ఏమేం పనులు చేశారో మీరే. ముందుగా కిషన్ దేవ్, హితైషి కలిసి పక్క బట్టలు అయితే మడత పెట్టేశారు. ఎవరు ఏ పనులు చేయాలో ముందుగా డిసైడ్ చేసుకొని మా పాప అయితే ఇల్లు చక్కగా ఊడ్చుకొచ్చి నీట్గా తుడుచుకొచ్చేసింది. మా బాబు అయితే ఫోల్డ్ చేయాల్సిన బట్టలు కొన్ని ఉంటే మొత్తం నీట్గా ఫోల్డ్ చేసి షెల్ఫ్లో అయితే సర్దేసుకున్నాడు. పిల్లలకి స్కూల్ లేని టైంలో అప్పుడప్పుడు ఇలా చిన్న చిన్న పనులు నేర్పిస్తూ ఉంటుంటే వాళ్ళు నేర్చుకున్నట్లు ఉంటుంది, మనకి హెల్ప్ అవుతుంది కదా. అవసరమైనప్పుడు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారనే నా ఉద్దేశం. నెక్స్ట్ హితైషి షింక్లో కొన్ని సామాను ఉంటే వాటిని కూడా నీట్గా క్లీన్ చేసింది. తను క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ నేను చూసుకోవాల్సిన అవసరం లేదు, చాలా బాగా క్లీన్ చేస్తుంది. ఇప్పుడు పనంతా అయిపోయింది. పిల్లలిద్దరూ కూడా చక్కగా స్నానం చేసి ఫ్రెష్ అయిపోయారు. డ్రాయింగ్స్, పెయింటింగ్స్ వేసుకుంటాము అన్నారు. సరేనమ్మా చేసుకోండి అంటే ఇద్దరూ కలిసి కొంతసేపు డ్రాయింగ్స్ వేశారు. మా బాబు అయితే టీవీ చూడడానికి వెళ్ళాడు. మా పాప ఇంకా వేసుకుంటూనే ఉంది. ఇప్పుడు ఒక గ్రీటింగ్ కార్డ్ రెడీ చేసిందండి, హ్యాపీ టీచర్స్ డే అని. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లో కుకింగ్ రిలేటెడ్ వీడియోస్ కూడా ఉన్నాయి, చెక్ చేయండి. Please like and subscribe. Thank you.